జ్యో పాప రగిలిపోతూ ఉంటుంది. రోజు రోజుకు కార్తీక్ తనకు అర్థం కావడం లేదని. అప్పుడే దాసు కాల్ చేస్తాడు. గ్రానీ కొడుకేంటి నాకు కాల్ చేస్తున్నాడు అని లిఫ్ట్ చేస్తుంది. అవతలి నుంచి దాసు ఏడుస్తూ, దారిలేక సాయం కోసం నీకు ఫోన్ చేశానమ్మా అంటాడు జ్యోతో. జ్యోకి ఏమీ అర్థం కాదు. ఏమైంది నాన్నా, ఎందుకలా మాట్లాడుతున్నావు అంటుంది కంగారుగా. నీ తమ్ముడు కాశీ యాక్సిడెంట్ చేశాడమ్మా. నీ తమ్ముడిప్పుడు పోలీస్ స్టేషన్లో ఉన్నాడు. మీ గ్రానీకి ఫోన్ చేయాలనుకున్నాను, చేస్తే ఆవిడ ఏం చేయగలదు, మహా అయితే బాధపడుతుంది. కాని మీ తమ్ముడు విడుదలవ్వాలంటే అది అధికారం ఉన్నవాళ్లు తెలిసి ఉండాలి. ఇది అందరికీ చెప్పుకునేది కాదమ్మా. శివనారాయణ గారి వరకు వెళ్లడం ఇష్టం లేదమ్మా. కాశీ యాక్సిడెంట్ చేసిన మనిషి ఆసుపత్రిలో ఉన్నాడు. బ్రతుకుతాడో లేదో డాక్టర్లు చెప్పలేమంటున్నారు. వీడేమో పోలీస్ స్టేషన్లో ఉన్నాడు. ఒక్కగానొక్క కొడుకమ్మా. నువ్వు కూతురువే అయినా కూతురువని చెప్పుకోలేను. నాకున్నది వాడొక్కడేనమ్మా. నా కొడుకును కాపాడమ్మా, ప్లీజ్ అమ్మా అంటూ ఉంటాడు దాసు. ఈ విషయం ఇంకెవరికి తెలుసునాన్నా అంటుంది జో తెలివిగా. నాకు శ్రీధర్ బావ కుటుంబానికి తప్ప ఇంకెవరికీ తెలీదమ్మా అంటాడు దాసు ఏడుస్తూ. మరి శ్రీధర్ మామయ్య అల్లుణ్ణి కాపాడుకోడా అంటుంది జో పాప అనుమానంగా. నేనాయనతో అదేం మాట్లాడలేదమ్మా. పైగా కూతుర్ని వాళ్ళింట్లోనే పెట్టి తలుపేశాడట. ఆయన మనకు సాయం చేస్తాడని నేనెదురుచూడ్డం లేదమ్మా. నువ్వే నువ్వే మీ తమ్ముడికి సాయం చెయ్యమ్మా అంటాడు దాసు ఆవేదనగా. అలాగే నాన్న, తమ్ముణ్ణి నేను కాపాడతాను అంటుంది జో. అలాగేనమ్మా, మరిప్పుడు నువ్వు పోలీస్ స్టేషన్కొస్తావా అంటాడు దాసు ఆత్రంగా. నైట్ టైంలో నేను బయటికి రాలేను నాన్నా. వచ్చినా ఇప్పుడు మనం ఏం చెయ్యలేం. నువ్వు ఈ విషయం ఎవరికీ చెప్పకు. మార్నింగ్ వచ్చి నేను కలుస్తాను. నా తమ్ముణ్ణి నేను కాపాడతాను, ఓకేనా అంటుంది జ్యో పాప. Thanks అమ్మా, నువ్వు చేస్తున్న సాయం నేను మర్చిపోలేను అంటాడు దాసు. నువ్వు ధైర్యంగా ఉండు నాన్నా, నా తమ్ముడికేం కాదు, నేను చూసుకుంటాను అని జో ఫోన్ పెట్టేసి సంబరంగా ఎస్ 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 అని పొంగిపోతుంది. రేయ్ కాశీ, పెళ్లి విషయంలో సాయం చెయ్యరా అంటే నాకు హ్యాండ్ ఇచ్చి ఆ దీపకు సపోర్టుగా ఉన్నావు కదా, ఇప్పుడు నీకు నేను హ్యాండ్ ఇస్తాను. ఆ ఆసుపత్రిలో ఉన్నవాడు చస్తే నువ్వు కొన్నాళ్ల పాటు హ్యాపీగా జైల్లో ఉండొచ్చు. నేను మాత్రం నీకు చచ్చినా సాయం చేయను అని తనలో తానే రగిలిపోతూ ఉంటుంది. పారు వచ్చి ఆ చివరి మాటలు వింటుంది. ఎవరికే సాయం చేయనంటున్నావు అంటుంది పారు అనుమానంగా జోతో. అమ్మో, ఇప్పుడు గ్రానీకి జరిగింది చెప్తే మనవడికి సాయం చేయమని చంపుతుంది. ఆ దాస్ ఎలాగో గ్రానీకి కాల్ చేయడు, నేనెందుకు నిజం చెప్పాలి అని మనసులో అనుకుంటుంది జో. అడిగేది నిన్నేనే అంటుంది పారు. ఏం లేదు గ్రానీ, నాకొక సలహా ఇవ్వు అంటుంది జో తెలివిగా. ఏ విషయం చెప్పు అంటుంది పారు. గతంలో మనకి హెల్ప్ చేస్తానని హెల్ప్ చెయ్యకుండా హ్యాండ్ ఇచ్చిన వాడి మీద మనకు కోపం ఉండాలా లేదా అంటుంది జో. ఖచ్చితంగా ఉండాలి అంటుంది పారు. ఒకవేళ వాడికే మనం హెల్ప్ చేయాల్సిన పరిస్థితి వస్తే అంటుంది జో. చేయకూడదు అంటుంది పారు. మరి వాళ్లే హెల్ప్ అడిగితే అంటుంది జో. పోరా కుయ్యా, ఆ రోజు నాకు హెల్ప్ చేశావా ఏంటి అని అనాలి అంటుంది పారు. Thank you granny, నేనదే చేయాలనుకున్నాను, నువ్వు అదే మాట చెప్పావు అంటుంది జ్యో. ఇంతకీ నీ హెల్ప్ కోసం ఫోన్ చేసినోడెవడు, ఆ గౌతమ్ గాడేనా అంటుంది పారు. కాదులే గ్రాని, వీడింకొకడు అంటుంది జ్యో. ఎవడైనా సరే మనల్ని మోసం చేసిన వాణ్ణి మనం కూడా మోసం చెయ్యాలి, ఈ సూత్రం గుర్తుపెట్టుకో అంటుంది పారు జ్యోతో బిల్డప్ గా. అలాగే గ్రాని అంటుంది జ్యో అమాయకంగా ముఖం పెట్టి. నేను మోసం చేస్తున్నది నీ మనవణ్ణి అని తెలిస్తే గుండె పట్టుకుంటావు గ్రాని. ఓకే నో ప్రాబ్లం, నీకు తెలిసేసరికి ఆ కాశీగాడు జైల్లో ఉంటాడులే అని మనసులోనే రగిలిపోతుంది జ్యో పాప. సీన్ కట్ చేస్తే మరునాడు ఉదయాన్నే కాంచన శౌర్య షూస్ పాలిష్ చేస్తూ ఉంటుంది. అనసూయ శౌర్య బట్టలు ఇస్త్రీ చేస్తుంది. శౌర్య పాప మాత్రం అలిగినట్లు అక్కడే కింద కూర్చొని ఉంటుంది. కాంచన అనసూయ శౌర్యను చూసి నవ్వుకుంటారు. దీపతో కలిసి అక్కడికొచ్చిన కార్తీక్ శౌర్యను చూసి ఈ రోజు స్కూల్ కెళ్లకుండా శౌర్యపాప ఏదైనా సాకు చెప్తుందా అంటాడు వెటకారంగా. సాకేంటి, నిజంగానే ఈ రోజేంటో మీకు తెలీదా అంటుంది అలిగినట్లు శౌర్య. తెలీదు అంటారు కాంచన, అనసూయ, దీప. హా, నాకెందుకు తెలీదు, ఈ నాన్న మర్చిపోతాడా దేన్నైనా అంటాడు కార్తీక్. గుర్తుందా చెప్పు, ఏంటి నాన్న ఈరోజు అంటుంది శౌర్య పైకి లేచి ఆనందంగా. కరెంట్ బిల్ లాస్ట్ డేట్ ఈ రోజే కదా అంటాడు కార్తీక్. తల కొట్టుకుంటుంది శౌర్య. ఇక శౌర్య కోపంగా అక్కడే ఉన్న సోఫా ఎక్కి ఈ రోజు నా బర్త్డే, మీకెవ్వరికీ గుర్తులేదు అంటుంది అలిగినట్లుగా. వెంటనే దీప వెనుకే దాచిన కవర్ ముందుకు పెట్టి, అరే ఈ రోజు శౌర్యపాప బర్త్డే అని గుర్తు లేకుండానే కొత్త డ్రెస్ కొన్నానే అంటుంది నవ్వుతూ. హాయ్, మా అమ్మకి గుర్తుంది అంటూ కిందికి దూకి ఆ కవర్ తీసుకుంటుంది శౌర్య. వెంటనే కాంచన, నాకు గుర్తు లేకుండానే గుడికెళ్లి శౌర్యపాప పేరున అర్చన చేయించి కుంకుమ తెచ్చానే అంటుంది. నాకు గుర్తు లేకుండానే రాత్రి స్వీట్స్ తెచ్చానే అంటాడు కార్తీక్. అవును, నాకు గుర్తులేకే బిర్యానీ చేశానే అంటుంది అనసూయ. అంటే మీ అందరికీ గుర్తుండే నన్ను ఏడిపించారా అంటుంది శౌర్య సంబరంగా. ఇక శౌర్య బర్త్డే కాబట్టి ఏం అడిగితే అది ఇస్తాను అంటాడు కార్తీక్. అయితే ఆలోచించి కోరుకుంటాను, అడిగాక కాదనకూడదు అంటుంది శౌర్య. వద్దు బావా, కమిట్ అయితే అది మనం చెయ్యలేంది అడుగుతుందేమో అంటుంది దీప కంగారుగా. ఏం కాదులే, ఆ మాత్రం చెప్పలేమా, అయినా నా కూతురు నేను చెయ్యలేంది ఏదీ నన్ను అడగదు అంటాడు కార్తీక్. దాంతో శౌర్య కూర్చుని పద్మాసనం వేసి మరీ కళ్లు మూసుకుని ఆలోచిస్తుంది. కాంచన, అనసూయ, దీప, కార్తీక్ శౌర్య అడిగేదానికోసమే ఎదురుచూస్తూ ఉంటారు. ఇక సీన్ కట్ చేస్తే దశరథ్ ఏదో కనిపించడం లేదన్న ఆత్రంలో అనుకోకుండా సుమిత్ర సుమిత్ర అని పిలిచేస్తాడు. వెంటనే కోపం గొడవ గుర్తొచ్చి ఏం లేదు సారీ మర్చిపోయి పిలిచాను అనేసి వెళ్లబోతూ ఉంటాడు. సుమిత్ర కన్నీళ్లతో, మీరు ఎప్పట్లాగే నన్ను పిలిచారు, నా ముఖం చూడగానే మీకు చెల్లెలు గుర్తొచ్చుంటుంది, నా కూతురన్నది నిజమే, మీకు నాకన్నా మీ చెల్లెలంటేనే ఇష్టం కదా, అలాగే ఉండండి, మాట్లాడకండి అనేసి ఏడ్చుకుంటూ వెళ్ళిపోతుంది. సుమిత్ర మాటలు వెనుక నుంచి విన్న శివనారాయణ దశరథను పిలిచి ఆపి ఇది పద్ధతి కాదు అని మందలిస్తాడు. క్షమించండి నాన్న, సుమిత్ర చేసిన తప్పు సుమిత్ర తెలుసుకునే వరకు నా చెల్లెల ముందు మనమిద్దరం దోషులుగానే ఉంటాం, అది నాకిష్టం లేదు, అందుకే సుమిత్రకు ఈ శిక్ష అనేసి వెళ్లిపోతాడు. శివనారాయణ బాధపడతాడు. ఇక సీన్ కట్ చేస్తే శౌర్య ఇంకా కళ్ళు తెరవదు. ఇది రోజు అయ్యే పని కాదు చెల్లెమ్మా, నేను మీ అందరికీ కాఫీ తెస్తానుండండి అని అనసూయ అక్కడి నుంచి వెళ్లబోతూ ఉంటే శౌర్య అవసరం లేదు అని కళ్ళు తెరిచి దీప కార్తీక్ ముందు తన కోరికను బయటపెడుతుంది. నేను ఈ రోజంతా మీతోనే ఉంటాను, మీరు నాతో ఉండలేకపోతే నేనే మీతో ఉంటాను అని అంటుంది. నాకు తెలుసు దీని కోరికలు ఇలాగే ఉంటాయి, అందుకే మాటివ్వద్దు అన్నాను అనంటుంది దీప కార్తీక్ మీద ఫైర్ అవుతూ. దాని పుట్టినరోజు మనతో పాటు దాన్ని తీసుకెళ్తే తప్పేంటి అంటాడు కార్తీక్. దాంతో దీప కార్తీక్ని పక్కకి తీసుకెళ్లి శౌర్యను ఇలాంటి పరిస్థితుల్లో ఆ ఇంటికి తీసుకెళ్లడం అవసరమా, పారిజాతం జ్యోత్స్నల గురించి తెలిసిందే కదా అనంటుంది. అయినా కార్తీక్ తీసుకువెళదాం అనడంతో సరే అయితే శౌర్య బర్త్డే అని చెప్పకూడదు వాళ్ళెవరికి అని అంటుంది. అందుకు ఓకే అంటాడు కార్తీక్. ఇక శౌర్య దగ్గరకొచ్చి దీప తన కండిషన్ శౌర్యకు చెప్తుంది. చివరికి శౌర్య అందుకు ఒప్పుకుంటుంది. మరిన్ని వివరాలు తరువాయి భాగంలో చూద్దాం.